Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పవన్ గారితో హరిహర వీరమల్లు డ్యాన్స్ స్క్రీన్ చేశారనుకున్నారు.
ఈ రెండే ఎక్స్పెక్ట్ చేశాను నేను. హ?
ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం స్క్రీన్స్ అసలుకి?
ఎ- ఎలా ఆ, ఒకప్పుడు దానివల్లే నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది, నన్ను ట్రోల్ చేసే trend once upon a time. But ఇది ఈ ఆ డైరెక్టర్ గారు, నేను ఏం రివీల్ చేయలేను. Director is very good friend of mine. ఆయనతో నేను ఫస్ట్ సినిమా సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను. నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను, కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది. బోల్డ్ next one week ten days మంచి ఆర్టికల్స్ వస్తాయి. So he's a friend and తను అడగడం జరిగింది. ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా, నేను పాటలు నాకు నటన నీ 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 సొత్తు కా I mean నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను. బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట. నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది. To I really love performing. So ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్. నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకున్న టైంలో ఆయన పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం and his his entire purpose of life changed. Maybe it was there, but మనకి కొంచెం లేట్గా, నాకు లేట్గా అర్థమైంది. And I'm so proud today that I got to spend a little time and I have a cherished memory with our you know the Deputy Chief Minister of Andhra Pradesh.
Okay okay Pushpa టూలో మీది క్యారెక్టర్ అయిపోయిందా?
Yeah,
చేయటం, షూట్ మొత్తం అయిపోయిందా? ఎలా ఉంది?
ఇది చెప్పొచ్చు అని చెప్పారా మీకు ఎవరన్నా? నాకు భయం, నేను చెప్పా, నాకు చివాట్లు పడతాయి మా సార్ నుంచి. ఇక వేరే వాళ్ళతో మాట్లాడు. మన సినిమా గురించి ఒక్కటి అడిగారా మీరు?
మనోహర్ మనోహర్ రెడ్డి గారు.
అడిగాను.
Hi sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.